మరి జీవులందరూ కూడా ఆయుష్ ముగియగానే ఎక్కడికో పెడతారన్నావు. ఎక్కడికి? యముడి బాల పడతారన్నావు. అంటే వెళ్ళిన వాళ్ళంతా అక్కడికి వెళ్ళి రిపోర్టు చేయాలి, మంచిది. యముడి దగ్గరకుండి యాతనలు పొందుతారన్నావు. అంటే ఎవరెవరు ఏ పాపాలు చేస్తే ప్రారబ్ధమని, ఆగామి అని, సంచితమని మన పాపాల్లో రకాలు చెప్పారు. ఈ రకాల్లో ఎవడెవడు ఎంత అనుభవించాలో అంత అనుభవిస్తాడని చెప్పావు. పుణ్యం అనుభవించాడు స్వర్గానికి వెళ్ళి, క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి, మళ్ళీ మానవలోకంలో పుడతాడన్నావు. పాపాలున్నాయి, పాపాలకి శిక్ష అనుభవిస్తాడు, మళ్ళీ నేల మీదకి వస్తాడన్నావు. అంటే వీడు బతుకంతా పైకి కిందకి పైకి కిందకి అలా తిరగడమేనా? అలా జరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న నాకేమిటంటే, అసలు ఈ కర్మ బంధనం తప్పించుకోవడం మార్గం ఎలాగా? కర్మబంధనం తప్పించుకోవాలంటే పాపము చేయకూడదు, పుణ్యము చేయకూడదు. కానీ శరీరం ఉన్నట్టయితే పాపము చేస్తాం, పుణ్యము చేస్తాం. పుణ్యం చేస్తున్నప్పుడు పాపం కలిసి ఉంటుంది దాంట్లో, పాపం చేసేటప్పుడు పుణ్యం కలిసి ఉంటుంది. జరగచ్చు ఇది. దీనికి ఉదాహరణలు వందలాదిగా చెప్పుకోవచ్చును. మనం పుణ్యం చేస్తూ కూడా పాపం చేయడం అంటే అర్థం ఏమిటి? మనం ఏదో ఆచమనం చేస్తూనే ఆచమనం చేస్తూ సరిగ్గా చేయలేదు, అది పుణ్యకార్యమే, దాంట్లో పాపం చేశాం. ఒక పాపం చేద్దాం అనుకునే వెళ్ళాం, కానీ అక్కడ మనస్సు మారింది, పుణ్యకార్యం చేసి వచ్చాం మనం. ఇలా కూడా జరుగుతుంది కదా. అంచేత ఈ రెండిటిని తప్పించుకోవడం ఎలాగా? సోహమిచ్ఛామి తత్ శ్రోతుం యమస్య వశివర్తినః నభవంతి నరాయేణ తత్కర్మ కథయతాం అలం. నాకు ఇదంతా వద్దు, నాకు మళ్ళీ పుట్టుక ఏమిటి దీన్ని మాట్లాడను, కానీ నేను చేసిన కర్మలకి యముడు నన్ను శిక్షించకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి అంతే. అంటే నేను ఏ పనైనా చేస్తా, కానీ యముడి దగ్గరికి వెళ్ళకూడదు. అంటే చమత్కారం ఏమిటి? నేను పుణ్యం చెయ్యొచ్చును, పాపం చెయ్యొచ్చును, ఏం చేసినా సరే యముడు నా జోలికి రాకుండా ఉండడానికి మార్గం ఏమన్నా ఉందా? మనం లోకంలో అంతే కదా, మనం ఏది చేస్తున్నామో అట్టే పెట్టి మనకి భయం కలిగేది ఏదుందో ఆ భయం మాత్రం మన దగ్గర ఉండకూడదు. దాన్ని ఏమన్నారు? అభయం. అభయం గతో భవతి అంటుంది వేదం. భగవంతుణ్ణి నమ్మినట్టయితే వాడికి భయమే ఉండదు, భయం పోతుంది, అభయాన్ని పొందుతాడు.